జై శ్రీ రేణుకా మాతాకి.
జై.
జై.
ఓ అయ్యా,
మొక్కరా మొక్కరా మొక్కరా
చెప్పమ్మా.
ఇటు దగ్గరికి కూసోవయ్యా, ఇంకా కొద్దిగా దగ్గర కూసో.
మొక్కరయ్యా మొక్కరయ్యా. కొంచెం దగ్గర కూర్చో.
నువ్వు మళ్ళీ కూర్చుంది
కానీ కానీ
ఓ అయ్యా, నువ్వు ఇంకా దగ్గర కూసోవయ్యా.
ఓ అమ్మా కూర్చో, దగ్గర కూర్చో, కట్టమకం దగ్గర కూర్చో.
మీరు భార్య భర్తయేనా? మాకింత దూరం కూర్చుంటుర్రు.
మా భార్యనే. కొంచెం మోకుగా ఉన్నా కదా.
ఆ ఓ అయ్యా, నీ పేరేం పేరమ్మా?
చెల్లమాంబ చెల్లమాంబ.
నువ్వు నన్ను బాగా చూస్తున్నావమ్మా, ఎందుకో గాని నువ్వు బాగా చూస్తున్నావమ్మా.
మరి మంచిగా చెప్తావా చెప్పవా అని.
నీకు కట్టం ఉన్నట్టు బాధ తెలుస్తలేదయ్యా.
నీకన్నా అందంగా ఉన్నదట.
ఇట్లా కూర్చుండయ్యా.
దగ్గర కూడా ఇంకే
ఇగో బుట్టి ఉందా? ఈ బుట్టి అంటే మా ఎరకల నాంచారు బుట్టి.
ఏముందమ్మా అందులో?
గజ్జే
ఎటు పోయినా కానీ బుట్టి ఉంటది, అందులో ఎల్లవ తల్లి ఉంటది, ఉంటది.
బుట్టలో ఉందా తల్లి?
దేవుడు మాకు అనిపిస్తాడు, ఉంటది.
సరే,
నీ మనసులో ఏమనున్న మాట అంతా ఇప్పుడే చెప్పకు, నేను చెప్తా అంతా.
నాకేం తెలియదు.
కానీ నీదేమన్నా బాధ ఉంటే,
బాధ ఉంది, బాధ ఉంటే కానీ నిన్ను పిలిపించింది.
ఏమన్నా బాధ ఉంటే నీ మనసులో అనుకో, నీ ముచ్చటంతా నేనే చెప్తా.
మనసులో ఉంది నాకు, చెప్పేయి. నా మనసులో చెప్పేయమ్మా.
అమ్మా వింటున్నావా?
మొగ తింటుంది.
జై శ్రీ రేణుకా మాతాకి. ఇటు చూడమ్మ, నా దిక్కు చూడకు, ఈ బుట్ల చూడమ్మ. ఇగో ఇటు బుట్టి చూస్తే అమ్మా, ఇటు పువ్వులుంటాయి, ఇటు పత్తిర్లుంటాయి, ఇటు చక్కెర ఉంటది, ఇటు చాపత్తి ఉంటది. చాలా అవటానికి ఎప్పుడన్నా తలకాయ నొత్తాయి. జై శ్రీ రేణుకా మాతాకి. ఇది ఏంటిదయ్యా?
పల్లుటి మేము ఇప్పుడు అశోక నుంచి వస్తున్నాం కదా, ఇక మా జమాను చెప్తే నిన్ను పట్టుకొచ్చాడు.
కళ్ళు అంబడే ఉంటది.
మరి మాకు కొంచెం అనుమానం ఉంది అని.
కానీ
జై శ్రీ రేణుకా మాతాకి. విఘ్నేశ్వర వీరభద్ర కంచి కావేటి రంగ మలయాళ భగవతే మాకాళి లక్ష్మి. వింటున్నావా అమ్మా? విఘ్నేశ్వర వీరభద్ర కంచి కావేటి రంగ మలయాళ భగవతే మాకాళి లక్ష్మి. సరస్వతి పార్వతీ జనుదించి వాకులివ్వరే తల్లి వాకులివ్వరే. జై బోలో శంకర భగవానికి.
జై.
అయ్యా కోల పట్టుకో, అది అటు పట్టుకొని కోల పట్టుకో.
పూల పట్టుకోమంటావా?
ఒక్కరు ఇద్దరు
ఇద్దరు పట్టుకోరా. మీ ఆమెదే ఉంటుంది లక్ష్మి అంత, నీదేముండదు.
అంతేనా?
నువ్వు తెచ్చింది తెచ్చినట్టు ఆమె కరగనాకు తుత్తదేనా.
అంతేనా?
జై శ్రీ రేణుకా మాతాకి.
జై.
కాణిపాక గణపతి నీకు దండామే నీకు శరణాలే.
కాణిపాక గణపతి నీకు దండాలే నీకు శరణాలే.
అయ్యో కాణిపాక గణపతి నీకు దండాలు నీకు శరణాలు.
కాణిపాక గణపతి నీకు దండాలు నీకు శరణాలు.
అయ్యో కటుకూరి, అయ్యో కటుకూరి పోషమ్మ నీకు దండాలు కొన్ని కోట్ల దండాలు.
కోరే పోచమ్మ నీకు దండాలు
అయ్యో కటుకూరి ఎల్లమ్మ నీకు దండాము నీకు శరణాలు.
కోరే ఎల్లమ్మ నీకు
నీకు దండాలు కోటి శరణాలు.
అయ్యో కటుకూరి ఎల్లమ్మ నీకు దండాము నీకు శరణాము.
కోరే ఎల్లమ్మ నీకు దండాలు నీకు శరణాలు.
అమ్మ వెములాడ రాజన్న నీకు దండాలు కొన్ని కోట్ల దండాలు.
రాజన్న నీకు దండాలు కోట్ల దండాలు.
అయ్యో నా పెళ్లి నరసింహ నీకు దండాము నీకు శరణాలు.
నీకు దండాలు
నీకు దండాలు నీకు శరణాలు.
అయ్యో కొండగట్టు అంజన్న నీకు దండాము నీకు శరణాలు.
నీకు దండాలు కోటి శరణాలు.
నీకు దండాలు నీకు శరణాలు.
ప్రచోల మల్లన్న నీకు దండాము నీకు శరణాలు.
శ్రీశైల మల్లన్న నీకు దండాలు నీకు శరణాలు.
నా పెళ్లి నరసింహ నీకు దండాలు నీకు శరణాలు.
నాంపల్లి నరసింహ నీకు దండాలు నీకు శరణాలు.
అగ్రహారం అంజన్న నీకు దండాము నీకు శరణాలు.
నీకు దండాలు నీకు దండాలు.
ఐలోని మల్లన్న నీకు దండాలు నీకు శరణాలు.
మల్లన్న నీకు దండాలు కోటి శరణాలు.
అయ్యో కొమురవెల్లి మల్లన్న నీకు దండాలు కొన్ని కోట్ల దండాలు.
మల్లన్న నీకు దండాలు కోట్ల శరణాలు.
నీకు దండాలు కోట్ల దండాలు.
తగిరి పోషమ్మ నీకు దండాము నీకు శరణాలు.
పోషమ్మ నీకు దండాలు నీకు దండాలు.
కోటి శరణాలు.
అయ్యా ముత్యాల పోషమ్మ నీకు దండాము నీకు శరణాలు.
ముత్యాల పోషమ్మ నీకు దండాలు నీకు శరణాలు.
నీకు దండాలు కోటి శరణాలు.
అయ్యో కటుకూరి అన్మలో నీకు దండాము కొన్ని కోట్ల దండాలు.
నీకు దండాలు కోట్ల దండాలు.
అయ్యో కటుకూరి పోషమ్మ నీకు దండాలు నీకు శరణాలు.
కటుకూరి ఎల్లమ్మ నీకు దండాలు కోటి శరణాలు.
దండాలు కోట్ల దండాలు.
జై శ్రీ రేణుకా మాతాకి జై.
జై
శ్రీ బోలో శంకర్ భగవానికి.
జై.
ఓ అయ్యా,
ఏమిటమ్మా?
ఓ అయ్యా, ఇన్నవా అయ్యా నీ దేవులకు కొలిసేది మొత్తం విన్నవా?
అవునమ్మా, నువ్వు ఇన్ని దేవుళ్ళు తలుస్తున్నావు అమ్మా, చెప్పు, ఏ దేవుడు వాక్యత్తలేడా?
అయితే ఏమైందంటే అయ్యా, మీ అశోకవనములకు తాళ్ళకు, అశోకవనం తాళ్ళకు మీ తాళ్ళకి వచ్చురు కదా, తాళ్ళకు ఒక ముసలామె వచ్చింది.
అవును. నిన్న వచ్చింది.
ఒక ముసలామె వచ్చింది.
అవును.
ముసలామె అని నువ్వు వట్టిగానే కళ్ళు పోయలే ఏం పోయలే లేదు లేదు పో అన్నావు.
జోగురాలు వచ్చింది.
జోగురాలని వచ్చింది, కళ్ళు అడిగింది.
ఆఖరికి కళ్ళు అడిగింది. కళ్ళు నాకు బాగా గిరాకు ఉంది, ఎనుకోనికే దొరకలేదు అమ్మా, పొమ్మని అంతా ఇలా కొట్టిన జమన్ మట్టు నూకేసిన.
మీ కట్కూరు కాడ కళ్ళు గిరా గట్టే ఉంటది కానీ ఇంత ఏదో నీళ్ళు పాలు చేసి పోయాలి ఎల్లమ్మ కాడికి వచ్చే వాళ్ళకు మంచిదేం పోయాం కానీ
నీళ్లు పాలు దొరకలేదు, అక్కడ వెనక బట్ట లైన్ ఉంది.
గదేనా ఏదో పోయాలి, ఎవరి పుణ్యమో ఎవరి పాపమో అట్లా అవుతుంది.
మరి ఇప్పుడు ఏమైంది? ఆమె ఏమలు ఏం కదా?
అయితే ఆమె వచ్చిన ఆమె తండ్రి సురమాన శెట్టి వింటున్నావా శలమాంబ? అయితే ఆమె వచ్చిన ఆమె మీ దగ్గరికి వచ్చిన ఆమె నిన్న ముసలామె, ఆమె కట్కూరు సాక్షాత్తు రేణుకా మాతనే వచ్చింది.
రేణుక మాత వచ్చిందా?
రేణుకా మాతనే మీ దగ్గరికి వచ్చింది.
మాకేమెరగా ముసలాం లెక్క కనబడ్డది మాకు.
ఇక మరి రేణుకా మాత లెక్క అనుకున్నట్టుంటే ఇక నువ్వేమంటువా అని ఆమె ముసలామె లెక్క పోతువా?
ఏ పోతుంటి పోతుంటి పోతూ చల్లి వచ్చినాక పోయానా
అయితే ఆమె సాక్షాత్తు రేణుకా మాత కందూరి ఆడిబిడ్డ కట్కూరు ఎల్లవ తల్లి నీ దగ్గరికి వచ్చింది.
రేణుక మాత.
ఇక వస్తే నువ్వు ఏం చేసినావంటే బింకడైతే బింకడే కళ్ళు అమ్ముకొని బిల్డింగ్ కడతాను, నువ్వు ఇక కళ్ళు అమ్ముతూనే ఉన్నావు.
మా వృత్తి అది కదమ్మా.
ఇక మీ వృత్తి అది. కాకపోతే ఏంది అంటే ఆమె వచ్చిపోయింది కాబట్టి నీ కళ్ళు అట్లయింది.
ఎవరు తాగుతలేరు అంత వాసన,
శాపం పెట్టింది నీకు.
ఎవరు తాగరు, నీతో ఎవరు సుత మాట్లాడరు, ఇక దగ్గరికి రారు, నీ కళ్ళు వాసన నువ్వు వాసన నీ దగ్గరికి రారు.
ఎవరు దగ్గరికి వస్తలేరు. మొత్తం మొత్తం గడ కుండలన్నీ అటుగానే ఉన్నాయి. ఆ కుండ నిండి ఉంది, ఈ కుండ నిండి ఉంది, అన్ని కుండల నిండా కళ్ళే ఉంది, ఈ కుండ నిండా
ఆ
మరి ఎట్లయితే
కళ్ళే ఉంది.
అయితే తండ్రి ఓ అయ్యా
అయిపోయమ్మా.
చెప్పమ్మా.
వింటున్నవా అమ్మ, వింటున్నవా అమ్మ నా ముచ్చట, నువ్వు ఈరమ్మ, మొగోళ్ళ మాట గతగట్టనే ఉంటది, నీ మాట మంచిగుంటదమ్మా. ఇక ఆ తప్పదా?
మేము తప్పం, మేము తప్పం, మొగలం తప్పం, మాట్లాడే తప్పం.
అందుకొరకే నీకు గొలుసులు గిలుసులు బాగున్నాయి, అదే బాగున్నాయి, మాట అంటే తప్పడు. అయితే ఏందయ్యా అంటే నువ్వు తాళ్ళనే అశోక వనముల్ని ఒక వేప చెట్టు కింద గుడి కట్టించి, చిన్నగానే నీకు పెద్దవన చిన్నవ నీ అసత్తీరు గుడి కట్టించుకొని ఆ కటుకూరల తల్లి నిలుపుకున్నావనుకో, ఇక నీకు కళ్ళు మంచిగా వారుతుంది, కళ్ళు పోతుంది, నీకు అరకతి బరకతి ఉంటది. వట్టిగానే కాదయ్యా గుడి కట్టుడంటే ఇంత అంత ఆచారవంతులను తీసుకొచ్చి ఇక శిరోరైకం ఏదో పెడతావు. ఇక నువ్వు ఫస్ట్ చేసిన పాపం ఉన్నది కదా, ఇక ఏదో నువ్వు ఇంత చిన్న చిన్నగా పెట్టుకో, నీకు వెళ్ళ కొద్ది పెద్దగా పెట్టుకో.
అవును కదా, అవునవును. సరే మరి ఇప్పుడు ఎడిపోయింది ఆమె?
వింటున్నావా అమ్మ? ఆమె వెళ్ళిపోయిందిగా, ఆమె అశోకవనంలోకి వెళ్ళిపోయింది.
ఇగో గిటు పుట్టోకనమైంది.
ఇక పుట్టమొకాన పోతే ఇప్పుడు గదే ఆమె రూపంగా వచ్చి నువ్వు గుడి కట్టించుకో. అక్కడ సంవత్సరానికి ఒక పారి మురకశిల వివరంగానే నీవు మొదటి వారముల జాతర సిద్ధోగం చేసుకొని గద దప్పులతోని ఆచారవంతులతోని మంచిగా బోనం తీసుకొని చేసుకో అమ్మా.
సిద్ధం చేయమంటావా?
ఏడాదికి ఒకసారి జాతర చేయమంటావు.
ఏడాదికి ఒకసారి చేసుకో నువ్వు, చిన్నగానే పెద్దగానే మొత్తానికైతే జాతర చేయాలి.
సరే మరి ఇప్పుడు తల్లిని తీయమంటారా?
తల్లిని తీసుకొని ఇక బైండోళ్ళని తీసుకురా.
మరి బయలు ఎక్కడ దొరుకుతారు మళ్ళా?
ఇక బైండోళ్ళని నేను చెప్తా, బైండోళ్ళు వాళ్ళ పేర్లు చెప్తా, సెల్ నెంబర్ ఇస్తా, వాళ్ళు ముగ్గురు అత్తరు, తట్టెడు నిమ్మకాయలు చెప్తారు.
అడ్రస్ మాకు సెల్ నెంబర్ ఫోన్
3 నిమ్మకాయలు అవసరం ఉంటే తట్టెడు నిమ్మకాయలు తీసుకొని పోతారు. ఇక నువ్వు ఏమితో ఏమియో నాకే గిట్ట చెప్తున్నావు, వాళ్ళకేమిస్తావు కానీ ఇక ఎట్లయితే అట్లా కానీ ఈ కానుంచెళ్ళి అయ్యా నీకు మంచిగా అరకది బరకది ఉంటది అయ్యా.
సరే అమ్మా,
ఇక పైసలు నాకు ఇత్తరే. ఓ సురమారి శెట్టి వింటున్నావా?
మా జమాన్ కూడా అక్కడ ఎత్తాడు, గేటుకాడ గేటుగా ఉన్నాడు.
జవాను కాదు మీ జవాను నెయ్యి మొత్తం ఇగో ఇవి ఇవి అన్ని మాయమవుతాయి,
మా జమాన్ నీకన్నా మంచివాడు.
మొత్తం మాయమవుతాయి. మీ సలవంబాయి మా బంగారం ఏంటి అంత పోతుంది నాకు ఇవ్వకపోతే.
నేను చెప్తా, ఫోన్ చేస్తా.
ఇక నాకు ఇచ్చిన వరకు ఇక నీకు నెంబర్ ఇక కళ్ళంటే కళ్ళే. ఇక నువ్వు ఇంటికాడ వండుకున్నా కానీ ఇక నీకు పని మనుషులు కథ కార్ఖాను పోతుంది.
సరే ఇచ్చుడమ్మా.
నాకు పైసలు ఇస్తే ఇక పైసలు ఇవ్వలే వరకు నీకు మళ్ళా మొదటి సాత్రానికి వస్తుంది.
ఏం మేము తప్ప ఇస్తాం.
జై శ్రీ రేణుక మాతాకి. ఇక నాకు పైసలు ఇస్తా పని, పైసలు ఇవ్వకపోతే పని, ఇక నేను వెళ్ళిపోతానయ్యా, నా కట్నం నాకు పెట్టయ్యా ఇండ్లా.
వెళ్ళిపోం. అరే జమాను ఈ ఎరకల నాంచారికి మన పైసలు ఇచ్చి పంపురి. నేనే ఇస్తా మన గిరాకీ అప్పుడు రాదా మన
నాకు ఈ బుట్లే ఇప్పుడు నువ్వు ఒక 500 పారు పెట్టే వరకు. జై శ్రీ రేణుక మాతాకి.
బైన్ల వాళ్ళు
కళ్ళంటే కళ్ళే ఓయమ్మ, నీకు కళ్ళంటే కళ్ళే ఓయమ్మ, నీకు పైసలంటే పైసలే ఓయమ్మ, నీకు పైసలంటే పైసలే ఓయమ్మ. జై శ్రీ రేణుక మాతాకి.
సరే అమ్మా వెళ్ళిరామ్మా. మేము ఇద్దరు మా వాళ్ళు మాట తప్ప
సరే. జై శ్రీ రేణుక మాతాకి. ఓ శేషశయన నారాయణ బాంధవ పారాయణ,
జయన నారాయణ దీనాబాంధవ పారాయణ.
నిన్నే నమ్మితి చాలు నన్ను బ్రోవుమా, నీలకందర మమ్ము దయ చూడుమా. జై శ్రీ రేణుకా మాతాకి.
జై శ్రీరేణుకా మాతాకి.
జై జై రేణుకా మాతాకి. మా శ్రీ కంది కట్కూర్ రేణుకా ఎల్లమ్మ నాటకం మళ్ళీ మళ్ళీ చూడాలంటే Gammathi Tvని సబ్స్క్రైబ్ చేయండి.
హాయ్, అందరికీ నమస్తే. మీరు చూస్తున్నారు కందికట్కూరు గ్రామంలో ప్రదర్శించినటువంటి ఎల్లమ్మ నాటకం స్థానిక కళాకారులు వీళ్ళందరూ కందికట్కూరు కళాకారులే. వీళ్ళు ఇక్కడే నేర్చుకొని ఈ నాటకాన్ని ప్రదర్శించడం జరిగింది. దాదాపు ఒక 50-60 సంవత్సరాల నుంచి ఈ గ్రామంలో నాటక ప్రదర్శనలు జరుగుతున్నాయి. వయసులో 80 పైన ఉన్న వాళ్ళు కూడా పాత్రలు వేసి ఈ నాటక రంగాన్ని ముందుకు తీసుకొస్తున్న వాళ్ళందరికీ పేరు పేరున కళాభివందనాలు, ధన్యవాదాలు తెలియజేసుకుందాం. ఇది కందికట్కూరు గ్రామంలో ఆడిన నాటకం. ఇల్లంతకుంట మండలం, రాజన్న సిరిసిల్ల జిల్లాలోని నాటకాన్ని మీరు చూస్తున్నారు. ఈ నాటకాన్ని కనుక మీరు పూర్తిగా చూడాలంటే ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పార్ట్ పార్ట్గా అప్లోడ్ చేస్తున్న ఈ నాటకాన్ని పూర్తిగా మీరు చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోవాలి తప్పకుండా. బెల్ బటన్ యాక్టివేషన్ చేసుకోండి, ఎందుకంటే మేము రెండో భాగం మూడో భాగం అప్లోడ్ చేయగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇలా ఆటను అర్ధ గంటకు ఒక భాగం, 2 గంటలకు ఒక ఫుల్ పార్ట్గా అప్లోడ్ చేయడం జరుగుతుంది. పూర్తి వీడియోను చూసి మీ అమూల్యమైన కామెంట్ రాసి మన కళాకారులను ఎంకరేజ్ చేయవలసిందిగా కోరుచున్నాం. Thank you, thank you very much. Me mimicry Raviteja, Gammath TV.
అంతరించిపోతున్నాయి కళలన్నీ కూడా, సంస్కృతి సంప్రదాయాలు కూడా మంట కలిసిపోతూ రోజు రోజుకు ఒక పాశ్చాత్య సంస్కృతి మన మీద ప్రభావం చూపిస్తూ ఉంది. చిన్న పిల్లల మీద కూడా ఇవాళ టీవీలు, సెల్ ఫోన్లు వచ్చిన తర్వాత మన నేపథ్యం ఏంది, మన సంస్కృతి ఏంది, మన కళలేంది అని చెప్పేసి మర్చిపోతున్న ఈ తరుణంలో గమ్మత్ టీవీ, ఆ టీవీ పేరే చాలా గమ్మత్తుగా పెట్టిండు మన రవితేజన్న. రవితేజన్న ఆధ్వర్యంలో గమ్మత్ టీవీ ఒక యూట్యూబ్ ఛానల్ ద్వారా చారిత్రక నేపథ్యం కలిగినటువంటి కళల్ని, ఆ అంతరించిపోతున్న కళల్ని బతికించుకోవాలన్నటువంటి ఒక తపనతో ఒక యూట్యూబ్ ఛానల్ ద్వారా తన తపన, నిజంగా తన తపన చూస్తుంటే నిజంగా ఎవరు చేయాలి ఇవన్నీ కూడా? ప్రభుత్వాలు అంతరించిపోతున్న కళలకు ఒక ఉత్సాహంగా, ప్రోత్సాహకంగా ఉండి వాటిని బతికించాల్సిన పరిస్థితులు ఉండాల్సింది. కానీ అట్లా కాకపోయినప్పటికీ కూడా మేమున్నాం మా కళల్ని బతికించుకోవడానికి అని చెప్పేసి రవితేజన్న ఇలా తన గమ్మత్ టీవీ ద్వారా ఒక చారిత్రక నేపథ్యం కలిగినటువంటి కళల్ని తన యూట్యూబ్ ఛానల్ ద్వారా ప్రచారం చేయడము, యూట్యూబ్ ఛానల్లో వాటిని ఒక రికార్డుగా, నిజంగా లైబ్రరీలో గత చరిత్ర అంతా పుస్తకాల రూపంలో మనం లైబ్రరీలో రికార్డ్ చేసి పెట్టుకుంటాం. అట్లా చారిత్రక గ్రంథాలుగా రికార్డ్ చేసి పెట్టినట్టుగా మన చారిత్రకమైనటువంటి కళల్ని గమ్మత్ టీవీ యూట్యూబ్ ఛానల్లో రికార్డ్ చేసి పెడతా ఉన్నాడు. నీకు హృదయపూర్వకంగా ధన్యవాదాలు రవితేజ అన్న. నేను కూడా ఒక కళాకారుడిగా, ఒక ఉద్యమకారుడిగా ఈ గమ్మత్ టీవీ చాలా మంది చూస్తున్న వాళ్ళు కూడా ఈ గమ్మత్ టీవీని అందరూ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అన్నకు సపోర్ట్గా నిలబడండి అని చెప్పేసి హృదయపూర్వకంగా కోరుకుంటా ఉన్నాను. నేను మీ దరువు ఎల్లన్న.
జనని ఎల్లవ తల్లి.
మమ్మేలవమ్మ ఓ ఎల్లవ తల్లి.
ఇల్లు ఇల్లు నాయిలా మాతవయ్యి వెలసినావు, ఇల్లు ఇల్లు నాయిలా
నిలచినావు ఇల్లు ఇల్లు నాయన.
ఎల్లవ తల్లి మమ్మేలవమ్మ ఓ జనని ఎల్లవ తల్లి.
ఎల్లవ తల్లి.
యాడా చూసిన గాని తాడి చెట్ల సమీపమున, ఏడా చూసిన గాని తాడి చెట్ల సమీపమున కొలువై నీవమ్మ వెలసి ఓయమ్మ ఎల్లవ తల్లి. మమ్మేలవమ్మ ఓ జనని ఎల్లవ తల్లి. ఏడాదికొకసారి నీ జాతర చేసేదాము,
ఏడాదికొకసారి నీ జాతర చేసెదము,
ఏడాదికొకసారి నీ జాతర చేసేదాము.
ఏడాదికొకసారి నీ జాతర చేసెదము.
ఎల్లవ తల్లి మమ్మేలవమ్మ ఓ జనని ఎల్లవ తల్లి.
మమ్మేలవమ్మ మోజగని ఎల్లవ తల్లి.
యాటా పోతుల తోటి యాతారిక్కల తోటి.